ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రి పూజలు జరుగుతాయి. ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది, సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరుకుని జరుగుతాయి. ఈ సంవత్సరం ప్రధానంగా వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ మంత్రాన్ని ప్రధాన దేవతగా పూజ చేయడం జరుగుతుంది. ఈ అశ్వారూఢ సాధనల ఉపయోగాలు ఏమిటి అవన్నీ వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. Five of pentacles. కొన్ని సందర్భాల్లో ప్రతి మనిషి కూడా మనకున్న ఎమోషన్స్, మన ఫీలింగ్స్ ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడమా లేకపోతే దాచడమా ఇవన్నీ కూడా మాస్క్ వేసి బతకాలి. ఒక్కొక్కసారి ఒక్కసారి డబ్బు ఖర్చు పెట్టి ఏదో పని చేస్తూ ఉండి డైవర్ట్ చేయాలి మైండ్ పక్క వాళ్ళది, మిగతా వాళ్ళ దృష్టి మనమే వాడకుండా. ఈ సమయంలో మీరు ఇలాంటివన్నీ అనేక రకాలు చేస్తూ ఉంటారు. మాట జారద్దు, నోరు జారద్దు. మీ ఎమోషన్స్ పక్క వాళ్ళ మీద రుద్ది దాన్ని మళ్ళీ సరిదిద్దడం కోసం ఇంకోటి ఏదో చేయాలని ప్రయత్నం చేయొద్దు. అంటే మసిపూసి మారేడుకాయ చేయడం అంటాను చూసారా, అలా. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, సహాయం చేయండి, సహాయం తీసుకోండి. బంగారం పళ్ళానికైనా గోడ జారికి అవసరం. మీరు కొంచెం సామాన్యంగా ఆలోచించి, నార్మల్గా ఆలోచించి ఉంటే మీకు సహాయం దొరుకుతుంది. జీవితంలో ఉండే అనేక సమస్యల పరిష్కారాలు దొరుకుతాయి, అనారోగ్యాలు దక్కుతాయి, గౌరవ మర్యాదలు దక్కుతాయి. అయితే దక్కుతున్నాయా లేదా అంటే కొంత మాస్క్ వేసి యాక్షన్ చేస్తూ ఉండాలి. ఇది ప్రధానం. మనసులో ఉండే ఫీలింగ్స్ చంపుకోవాలి చాలా సందర్భాల్లో. కాలానికి అనుగుణంగా నడుచుకోవాలి, కాలంతో పాటుగా నడుచుకోవాలి. ఏటికి ఎదిరిది కాలంకి ఎదిరిదే ప్రయత్నం చేయవద్దు. అలా చేయడం మనకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు, ఆర్థికంగా కొంత వృద్ధి కలుగుతుంది, కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం కొంత ఏర్పడుతూ ఉంటుంది క్రమక్రమంగా. పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of cups, present eight of swords, future Knight of cups. మీ పాస్ట్లో ఏదైనా ఏదో ఒకటి సాధించగలను అనే ధైర్యము, సాధించిన స్థితి, ఇంపాసిబుల్ పాసిబుల్ చేసుకుంటూ జీవితాన్ని గడిపేటువంటి స్థితి. ప్రజెంట్లో ఒక అష్టదిగ్బంధనంలో ఉంటారు. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, అయోమయ స్థితి, ఆర్థిక దిగ్బంధనమా, అనారోగ్యాల, చుట్టుపక్కల పరిస్థితులు అంటే అన్నీ కూడా. అష్టమ శని ప్రభావం మీ చాలా ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు విషయంలోనూ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశం ఉంది. అందులో ఆడవారికి ఏదైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం మెడికల్ కేర్ తీసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని మార్పులు చేర్పులు చేయాలనుకున్నా కానీ అవి అంత అనుకూలంగా అంత సక్సెస్ఫుల్గా ఉండవు. మీరు మన సమాజ క్రమణ చేద్దామన్నా కానీ పరిస్థితి ఏదో ఒకటి కొంత వ్యతిరేకత ఏర్పడుతూ ఉంటుంది. దాని మూలంగా చివరిదాకా వచ్చిన పని ఆగిపోతూ ఉంటుంది. కొంత ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకోకపోతే చివరి నిమిషంలో పనులు ఆగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజెంట్లో మాత్రం కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు ఆడవాళ్ళైతే మీకు అనారోగ్యం వచ్చినా, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి అనారోగ్యం కలిగించే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, కొంచెం బాగానే ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. తర్వాత క్రమక్రమంగా మీరు సర్దుకు ముందుకెళ్తూ ఉంటారు. సామాజికంగా సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోతారు. మీకు ఒక మాట మీకు అందరూ సలహాలు చెప్తూ ఉంటారు. ఎవరి సలహా పాటించాలి, ఎవరి సలహా కాదనాలి అర్థం కానీ అయోమయ స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అందరి సలహాలు మనం పాటించలేం కదా. ఒకప్పుడు మనం సలహాలు ఇచ్చడం కొంతమందికి కొన్ని సలహాలు, అవే సలహాలు వాళ్ళు ఇస్తే మనం స్వీకరించలేము. మీకు మొట్టమొదటి చెప్పాను, మాట జారకూడదు, నోరు జారకూడదని. నాకు తెలిసినే అనకూడదు. వినే చెప్పేవాడికి వినేవాడు ఎప్పుడూ లోకువే. అందువల్ల చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. మీకు తోచింది మీరు చేయగలిగింది మీరు చేసుకోండి తప్ప ఎవరిని విమర్శించద్దు. ఎవరిని విమర్శిస్తే ప్రతి విమర్శ చేయబోద్దు. ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా మౌనాన్ని ఆశ్రయించండి. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్ బాగానే ఉంటుంది, సమస్య ఏమి ఉండదు. మిమ్మల్ని అడుగుతూ ఉంటారు సలహాలు. ఏదైనా సమస్య వస్తే మీ పై వాళ్ళు మీ కింద వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. కానీ మీ మీరు చెప్పే విషయం బయటకు ఎవరు చెప్పరు. అందుకని మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవాలి. ఒక సమస్య వచ్చినప్పుడు ఓ టీంలో మీరు ఉన్నారు, ఒక ప్రాబ్లం ఏదో సాల్వ్ చేశారు. మీ టీం లీడర్ వచ్చి మొత్తం అంతా నేనే చేయించానని చెప్పి ఆయన చెప్పుకున్నా అంటే అది నేను చేశానని చెప్పి అవసరమైన సందర్భాన్ని బట్టి మీరు వ్యక్తం చేయాలి. లేకపోతే అది మీరు చేస్తే పక్క వాళ్ళ అకౌంట్లో పట్టుకుపోతూ ఉంటారు, వేరే వాళ్ళ అకౌంట్లో పోతూ ఉంటుంది. అందువల్ల మీరు చేసిన పనిని మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. మంచి చెడు నిర్ణయించుకుని ఎవరితో ఎలా ఉండాలో జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ఉండాలి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే వేరే ప్లేస్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఇంటికి దూరంగా, మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీరు ఏ బీహెచ్ఎల్లోనే ఉన్నారు, మీకు ఎల్బీ నగర్లోనో లేదా ఘాట్కేసర్లో జాబ్ వచ్చిందనుకోండి, ఓ యాభై కిలోమీటర్ రోజు అప్ అండ్ డౌన్ చేయాలి. లేదా ఆదిబట్లో జాబ్ వచ్చింది, మీరు సిటీలో అమీర్పేటలో ఉన్నారు, రోజు వంద కిలోమీటర్ అప్ అండ్ డౌన్ చేయాల్సి వస్తుంది. ఇలా దూరంగా ఏదైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అవకాశాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. కాలం కలిసి వస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, మంచి పుంజుకునే అవకాశం వస్తుంది. సమస్యలు ఏమైనా కానీ మీకు పోయిన వ్యాపారం తిరిగి పొందే అవకాశం మళ్ళీ ఉంటుంది. కొంతమంది బిజినెస్ ఆఫర్లు పోతూ ఉంటాయి, కొంత అయినా మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏమైనా ఉంటే వస్తుంది. కొంతమంది బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అయిపోయి అలా బిజినెస్ ఆగిపోయి ఉంటుంది. మీ షేర్లు ఎవరైనా కొనుక్కుంటే మీ డబ్బు వస్తుంది, లేకపోతే రాదు. ఆగిపోయిన బిజినెస్ షేర్స్ ఎవరు కొనుక్కుంటారు? కానీ ఈ టైంలో మీకు అలాంటి మిరాకిల్ జరిగి డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, విపరీతంగా మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్, ప్రత్యేకమైన ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. బంధుమిత్రులు రాకపోకలు కానీ, కలిసిమెలిసి తిరుగుతూ ఉండడం కానీ, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఇవన్నీ కూడా ఉంటాయి. కొంత అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది, పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ సోర్డ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, మగవారికి సంబంధించి మోసపోకుండా చూసుకోండి. ప్రశాంతంగా సాగుతున్న మీ జీవితంలో అల్లకల్లోలం చేసి కలతలు లేపే వాళ్ళు ఉంటారు. భార్యాభర్తల మధ్యలో గొడవలు పెట్టేవాళ్ళు ఉంటారు. ప్రశాంతమైన జీవితాన్ని పాడు చేసే ప్రయత్నం చేస్తారు. చెప్పుడు మాటలు వినకండి, ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. చెప్పుడు మాటలు వినడం మూలంగా అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి <clears throat> కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనసును గాయపరిచే సంఘటనలు జరుగుతాయి. మా ఎంత చేసినా కానీ మనకేమీ గుర్తింపు రావట్లేదే అని బాధపడే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంగా ఉండండి. వైవాహిక జీవితంలో కూడా చెప్పాను కదా, మగవారి డెవిల్ కార్డు వచ్చింది కదా, ఇలాగే భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల చెప్పుడు మాటలు వినకండి, ఇదే మీకు ముఖ్యమైన సూచన. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని చేతగాని వాళ్ళలాగా చూపించే ప్రయత్నం చేస్తారు. అందువల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి.
ఎవరిని నమ్మద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పర్సనల్ లైఫ్ మీరు చూసుకోవాలంతే. సంతానపరంగా కొన్ని వార్తలు వింటారు, కొంత చేంజెస్ కనబడుతున్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల తర్వాత కొన్ని చేంజెస్ కనబడతాయి. ఎదురు చూస్తున్న ఏదైనా పొందే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, అంత ఒత్తిడి పెట్టుకోవద్దు. మీరు చెప్పాను కదా మొట్టమొదటి కార్డులో మాస్క్ వేసుకుని మేనేజ్ చేస్తూ ఉండాలి, నవ్వుతూ కాలం గడుపుతూ ఉండాలి. మనకుండే సమస్యలు బయటికి చెప్పడం మూలంగా పెద్ద ఉపయోగం ఉండదు, అందువల్ల జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఉత్తర నక్షత్రం కూడా బాగుంటుంది. కొంత ఇందులో చెప్పిన కొంచెం మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తరం వాళ్ళకు ఉంటాయి. కొంచెం సమస్యలు తీరుతాయి, బాగుంటుంది. మఖా నక్షత్రం వాళ్ళకి ఊహించని చిక్కులు, ఊహించని చికాలు, ఊహించని ఇబ్బందులు, కొత్త శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల అనవసర మాటలు ఏవి మాట్లాడద్దు. మూడో వారం అంతా మౌనంగా ఉండండి. ఎవరేమన్నా కానీ కామ్గా వెళ్ళిపోవాలి. బాస్ is always right అనే పాలసీలో పోవాలి తప్ప ఎదుర్కోవద్దు, గొడవ పడద్దు, సరెండర్ అవ్వండి పరిస్థితికి. పుబ్బా నక్షత్రం వాళ్ళకి మీ మీ శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అసంతృప్తి నెలకొని ఉండడం జీవితంలోనూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏమి అర్థం కాని అయోమయ పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి, సహనంతో నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు చెప్పినగా మాస్క్ వేసి జీవితం గడపాలి అని, ఇది పుబ్బా నక్షత్రం వాళ్ళు. అందువల్ల నవ్వుతో కాలం గడపాలి. మీ ఉండే ఎమోషన్స్ని బయటికి చెప్పడం మూలంగా మీరు లోకుపోతారు, అలా కాకుండా చూసుకోండి. ఉత్తర వాళ్ళకి బాగుంటుంది, సమస్యలు అయితే బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి భేతాళుడిని జపం చేసుకుంటే బాగుంటుంది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. మీ గురువు గారిని దర్శనం చేసుకోండి, దత్తాత్రేయ మంత్రం జపం చేసుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? సన్. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, నాన్నగారు బ్లెస్సింగ్స్ తీసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. అలాగే వారాహి నవరాత్రి వీడియోలు అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.